రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం మధ్యాహ్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఇందిరా మహిళా శక్తి పేరుతో ఆడపడుచులకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు రాష్ట్ర IT పరిశ్రమలు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. ఈ కార్యక్రమంలో శాసనమండలి chief whip Patnam Mahender Reddy, Shadnagar M L A Veerlapalli Shankar, corporation చైర్మన్లు కోదండరెడ్డి, మల్రెడ్డి రామరెడ్డి, చెల్ల నరసింహారెడ్డి, గడ్డన్నర వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, అధికారులు, జిల్లాకి చెందిన డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎస్హెచ్జి మెంబర్స్ కి జనరల్ ఓబీ గారు ఓబీ ఆనందమాయనంట నేరిగాయలో, గుంపు గుంపు చింతల్లో నేరిగాయలో, ఆ గుంపు చింతల్లో నేరిగాయలో, కాంగ్రెస్ పాలన నేరిగాయలో, ఉచిత కరెంటాయే నేరిగాయలో, మహిళలందరికీ నేరిగాయలో, ఉచిత బస్సులాయే నేరిగాయలో, ఐదు వందలకు గ్యాసు నేరిగాయలో, కాంగ్రెస్ పాలన నేరిగాయలో.
శక్తి కింద ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమ భాగంలో రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో మరి మా మహిళా సోదరిమణులందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మేము మా మహేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ చీఫ్ విప్ గారు, గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, శంకరయ్య గారు, అదేవిధంగా చైర్మన్లు, మరి వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దలందరి సమక్షంలో ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. పట్టణ ప్రాంతంలో కూడా మరి అతి తొందరలో ఈ చీరల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా మహిళా సోదరిమణుల సాధికారత విషయంలో మనం తోడ్పాటు చేయాలి. వారి సంబంధించి వారి వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని, మరి వారందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్న ప్రయత్నంలో ఇదొక భాగం. ఆ క్రమంలోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే కార్యక్రమం, మరి పట్టాలు ఇవ్వటమే కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద చేయడానికి ప్రధానమైన ఉద్దేశం వారిని ఎంపవర్ చేయాలి. సాధికారత విషయంలో వారిని ముందుకు నడపాలనేది ఒక ప్రత్యేకమైన మా ఉద్దేశం, మా ప్రభుత్వ లక్ష్యం.